ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముందు నుంచి ఒకటే మాట చెప్పేటువంటి వారు, ఇది పేదవారికి పెత్తందారుల మధ్యన జరుగుతున్నటువంటి పోరాటం అని చెప్పి. పేదవారి పక్షాన నేను నిలబడుతున్నాను, పెత్తందారులంతా ఒకరై ఒకటై మన పైకి యుద్ధానికి వస్తున్నారు, దీన్ని ఎదుర్కోవాలన్నటువంటి దానిపైన. నిన్న జరిగినటువంటి దాడి కూడా చాలా దురదృష్టకరమైనటువంటిది, దానికి దీనికి పోలుంది కాబట్టి ఆ మాట చెప్పాను. కృష్ణా జిల్లాలో అత్యున్న అద్భుతమైనటువంటి రీతిలో ప్రజలు స్వాగతం పలుకుతుంటే, కొన్ని వేల మంది కర్పూర హారాలతో స్వాగతం పలుకుతుంటే, అక్కడ పెత్తందారులు నివసించేటువంటి ప్రాంతాలలో అది చూసి జగన్కి వస్తున్నటువంటి ప్రజాదరణ చూసి ఓర్వలేక దాడికి పాల్పడినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. ప్రజాస్వామ్యంలో ఇటువంటి ఉండకూడదు. చేసి జరిగినటువంటి దాడిని బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్ష నేత కానీ, జనసేన నాయకులు కానీ, బీజేపీ వాళ్ళు కానీ ఈ సంఘటన ఎంక్వైరీలో చేసి ఎవరైతే తప్పు చేశారో అతనికి శిక్షించే విధంగా చేయాలి అని చెప్పేటువంటి మాటలు మాట్లాడకుండా ప్రొవోకేటింగ్గా ఇది జగనే చేయించుకుంటున్నాడు అన్నటువంటి మాటలు మాట్లాడడం, దాన్ని రెచ్చగొట్టే ధోరణిలో ప్రవర్తించడం సరైనటువంటి రీతి కాదు. ఎవరికి ఎవరు ఏ పార్టీలు ఏదైనా కూడా దాడి సంస్కృతి అన్నటువంటిది నిజంగా ప్రజాస్వామ్యంలో దానికి అత్యంత దూరంగా ఉండాలి. ఒక ముఖ్యమంత్రి పైనే దాడి చేయడానికి చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా వాళ్ళు తీసుకున్నటువంటి కుట్రలు చూస్తుంటే భవిష్యత్తులో ఇంకా ఎటువంటి కుట్రలు పన్నుతారో అటువంటి దానిపైన కూడా ఆలోచన చేయాలి. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా సెక్యూరిటీ ఆఫీసర్స్ కూడా ఫుల్ అలర్ట్గా ఉండాలి. దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించే విధంగా కూడా చర్యలు చేపట్టాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
నిన్నటి దినం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్ జగన్మోహన్ రెడ్డి గారి పైన రాళ్ల దాడి జరగడం, ఆయనతో పాటు మన వెల్లంపల్లి
శ్రీనివాస్.
శ్రీనివాసరావు గారు ఆయనకు కూడా కంటికి గాయం గాయం కావడం కూడా జరిగింది. ఇది చాలా దురదృష్టకరం, బాధాకరం. ఇది చంద్రబాబు ఛాందసవాదులో లేకుంటే తెలుగుదేశం పార్టీ తీవ్రవాదులు ఇటీవల కాలంలో తయారైన వింగ్ ఇది. వీళ్ళు ఎక్కడ చూసినా గతంలో కూడా పవన్ కళ్యాణ్ పైన ఇదే రీతిలో ఎలక్షన్స్లో గతంలో వాళ్ళు ఈ దాడులు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా గతంలో కూడా ఎన్నికల్లో దాడులు చేయడం జరిగింది. ఇది మళ్ళా కృష్ణా జిల్లాలో స్టార్ట్ చేయడం చాలా విచారించదగ్గ విషయం. ఎందుకంటే ఒక పెద్ద సభ బ్రహ్మాండంగా ప్రజలు హారతులు పట్టుకుంటా ఆయన్ను జేజేలు పలుకుతా తీసుకుపోతూ ఉంటే ఊరవలేక ఎక్కడెక్కడి నుంచో ఆ మూకలను అక్కడికి పంపించడం, రాళ్ల దాడి చేయాలని చేయడం కూడా బాధాకరం. రెండోది, చంద్రబాబు నాయుడు ఓ పక్క ఈ దాడి ఖండిస్తున్నామంటాడు, ఆయన పార్టీ వాళ్ళేమో ఇంకొక రకంగా స్పందిస్తారు. అంటే ఇక్కడే వాళ్ళ వ్యవహారం అర్థమవుతూ ఉంది. ఆ పార్టీలో రెండు కోణాలు ఉంటాయి. ఈయన పైకి నటిస్తాడు, రెండోది ఆయన కనుసైగతో ఈ పనులన్నీ చేయించే ఒక ఆచారాన్ని ఆయన డెవలప్ చేశారు. ఇది బాధాకరం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎక్కడ ఎటువంటివి ఇటువంటి జరిగినా కూడా కఠిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ముఖ్యమంత్రి గారికి కూడా భద్రత పెంచి ఆయన్ను సురక్షితంగా ఈ క్యాన్వాస్ చేసుకునే దానికి ఎలక్షన్ కమిషన్ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తుంది.